ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, విద్యార్థులకు భారీ శుభవార్త వచ్చింది. మార్చి నెలలో మరోసారి వరుసగా 4 రోజులైతే కనుక సెలవులు రానున్నాయి. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులందరికీ కూడా మరో గుడ్ న్యూస్ చెప్పింది ప్రభుత్వం. వివరాలు చూస్తే విద్యార్థులకు అదిరిపోయే శుభవార్త. ప్రతి నెల ఏదో ఒక విధంగా సెలవులు వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు న్యూ అకాడమిక్ ఇయర్ అయితే ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలోనే మొదటి రోజు పాఠశాల విద్యార్థులకైతే గుడ్ న్యూస్ వచ్చింది. మార్చి నెలలో వరుసగా 4 రోజుల పాటు పాఠశాలలు, కాలేజీలు, బ్యాంకులకు, ప్రభుత్వ కార్యాలయాలకు కూడా సెలవులు రానున్నాయి. పూర్తి వివరాలు చూసినట్లయితే తెలంగాణలో ఇంటర్ పరీక్షలు మార్చి 5వ తేదీన ప్రారంభం కానున్నాయి. ఆ తర్వాత వెంటనే 10వ తరగతి, డిగ్రీ పరీక్షలు ప్రారంభమవుతాయి. పాత అకాడమిక్ ఇయర్ కూడా పూర్తవుతుంది. అయితే మార్చిలో వరుసగా 4 రోజుల పాటు పాఠశాలలకు, కాలేజీలకు, అన్ని ప్రభుత్వ కార్యాలయాలకు సెలవులు వస్తున్నాయి. ఎందుకు అని చూస్తే మార్చి నెలలో హోలీ పండుగ వస్తుంది. హిందువులకు అత్యంత పవిత్రమైన పండుగ. ఈ నేపథ్యంలో హోలీ నుంచి వరుసగా 4 రోజులు సెలవులు రానున్నాయి. ఈ సమయంలో పాఠశాలలకే కాదు, కాలేజీ, బ్యాంకులు, ప్రభుత్వ కార్యాలయాలు కూడా పనిచేయవు. ఈ నెలలో బ్యాంకులు కూడా కేవలం 14 రోజులు మాత్రమే పనిచేస్తాయి. ముఖ్యంగా చూస్తే యూపీలో హోళికా దహనం వైభవంగా జరుపుకుంటారు. రాష్ట్ర క్యాలెండర్ ప్రకారం చూస్తే హోళికా దహనం మార్చి 13 నిర్వహిస్తారు. ఆ రోజు ప్రభుత్వ సెలవుగా ప్రకటించారు. హోలీ పండుగ శుక్రవారం నాడు వచ్చింది. ఇక శనివారం నాడు కొన్ని పాఠశాలలకు సెలవు ఉంటుంది. మార్చి 15 ఆదివారం రోజు కూడా సెలవు. ఇలా 4 రోజులు సెలవులు వస్తున్నాయి. హోలీ రోజు కూడా బ్యాంకులు బంద్ ఉంటాయి. ఇక మార్చి 17వ తేదీన సోమవారం బ్యాంకులు తెరుచుకుంటాయి. సెలవులు పూర్తయిన 12 రోజులకే వరుసగా మరో 3 రోజులు సెలవులు వస్తున్నాయి. మార్చి 29 శనివారం, మార్చి 30 ఆదివారం, మార్చి 31 ఈద్ ఉల్ ఫితర్ సోమవారం నాడు నిర్వహిస్తారు. ఆ రోజు కూడా ప్రభుత్వ సెలవు అయితే ఉందని చెప్తూ ఉన్నారు.